Hi hello everyone, good morning. ఈరోజు ఎంతో హెల్తీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకైతే నేను వచ్చేసాను. చూసేద్దాం రండి తయారు చేసుకునే విధానం. చక్కగా రాగి అంబలి మొలకెత్తిన గింజలండి తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాం రండి. 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. రెండే రెండు గ్లాసులు వేసుకున్నానండి వాటర్ అంతే. జస్ట్ 2 గ్లాసెస్కి అయితే 2 గ్లాసులు సరిపోతుంది. 4-5 స్పూన్లు అయితే రాగిపిండి తీసుకున్నానండి. 4 అంటే చిన్న స్పూన్తో తీసుకున్నానండి. 2 గ్లాసులకి పెద్ద గ్లాసులకి రాగి అంబలికి 3-4 స్పూన్లు అయితే రాగి పిండి సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ చక్కగా ఇదైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి ఉండలు లేకుండా అయితే కలిపేసుకుందామండి. మిక్స్ చేసుకుంటూ ఉండలు లేకుండా అయిపోతుంది. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి, ఉండలు లేకుండా చక్కగానే. ఈ బ్రేక్ఫాస్ట్ చాలా మంచిదండి. పొట్ట తగ్గించుకుందాము, వెయిట్ తగ్గుదాము, లావు ఉండకూడదు అన్న వాళ్ళకైతే ఫస్ట్ నుంచి డైట్ ఫాలో అయ్యే వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిదండి. ఒళ్ళు తగ్గించుకుందాం అనుకున్న వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇది తీసుకొని ఇంకా ఇంకా ఎక్కువ సరిపోవట్లేదు అంటే ఒక ఫ్రూట్ కూడా తీసుకోవచ్చు చక్కగానే. ఇలా తింటే ఖచ్చితంగా వెయిట్ తగ్గుతారండి. ఇది చాలా బలం కూడానండి, మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బలం అండి. మా హస్బెండ్ అయితే ఎప్పుడు ఇదే తింటారండి. తను ఎప్పుడు సన్నగా ఉంటారు, బాగాన చాలా సన్నగా ఉంటారు. ఆయన ఎప్పుడైతే మొలకెత్తిన గింజలే తింటారండి. చూసారా, చాలా ఈజీ అండి చేసుకునే ప్రాసెస్. సాల్ట్ అయితే సరిపడిగా యాడ్ చేసుకుందాము. ఇదైతే బాగా మిక్స్ చేసుకున్నాం కదా, వాటర్ మరిగిపోయి ఇది కూడా యాడ్ చేసుకుందాం. 2 మినిట్స్లో ఇదైతే దగ్గరికి చిక్కగా అయిపోతుందండి. ఇలా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చక్కగా ఉంటే 2 మినిట్స్లో అయితే దగ్గరికి చిక్కగా అయితే అయిపోతుంది. ఇలా మట్టి కుండలో తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నాకు ఊళ్ళో ఎదురుగుంట కనబడలేదు, దొరుకుండొచ్చు ట్రై చేస్తే, బట్ అక్కడ దొరకలేదు. కానీ ఇక్కడైతే ఇలా షాపింగ్కి వెళ్ళేటప్పుడు కేరళలో ముఖ్యంగా ఫస్ట్ ఇదే కనిపించింది. సూపర్ అని చెప్పేసి వెంటనే అయితే తీసేసుకున్నానండి. కాస్ట్ కూడా ఎంతో లేదండి, 60 రూపీస్ ఉంది అంతే. చాలా బాగుంది కదా. ఇలా మట్టి కుండలో ఆ రోజుల్లో అండి, పాతకాలంలో ఇలా మట్టి పాత్రలు వాడి ఇలా చేసేవారు కాబట్టి హెల్తీగా ఉండేవారండి ప్రతి ఒక్కలోనూ. చూసారా, నాకు అంబలైతే రెడీ అయిపోయింది. నేనైతే మొలకెత్తిన గింజలైతే నిన్న వన్ డే అయితే నైట్ ఫుల్గా నానబెట్టేసానండి. మనకి మొలకెత్తాలంటే డేలో నానబెట్టేస్తే మార్నింగ్కి వస్తాయండి, ఈవినింగ్కి. డేలో మొత్తం వన్ డే అయితే డేలో నానబెట్టేసాను, వాటర్ వేసి అయితే నానబెట్టేసానండి. అది వీడియో చేయలేదు. అప్పుడు నైట్ మామూలుగా వాటర్ని ఉడకపెట్టేసి ఏ పాత్రలో వేసుకున్నా సరిపోతుందండి. జస్ట్ నేను అలా ఒక పాత్రలో వేసి వదిలేసాను, అవి అయితే మొలకెత్తేసేయండి గింజలు అయితే. ఇంక అంతేనండి మొలకెత్తి గింజలు. తెలియకపోతే మీరు తెలియలేదంటే నేను అది కూడా ఒక వీడియో అయితే చేస్తానండి, కామెంట్ చేస్తే. జస్ట్ ఏం లేదండి, మొన్న వన్ డే అయితే మా నానపెట్టేశాను, వాటర్ తీసి. ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇక్కడైతే నాకు కుకింగ్ పని ఏమి లేదండి, అందువల్ల వీడియోస్ ఏం పెద్దగా పోస్ట్ చేయట్లేదు.
చూసారా? నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.